ఏమిటండి అలా తినేసేటట్టు చూస్తారు నాకు చచ్చే సిగ్గేస్తుంది చూస్తే నాకే సిగ్గేస్తుంది పోదురు ఎప్పుడు ఏమిటండి ఆలోచిస్తున్నారు నీలో ఈ హఠాత్తుగా వచ్చిన కారణం ఏమిటా ఉందండి నాకు మాత్రం ఆ పట్నంలో దానిలా ఉండాలని ఉండదు నేనే రోజు ఇలా ఉంటే మీరు దానికే కన్నెత్తనే చూస్తారా అదే అది అదేనండి నేను అడగాలనుకుంటున్నాను ఎవరండి దాని పెళ్లి పటాకులు ఏం లేవా ఎవరైనా పూట కూడా పెట్టుకుని వెక్రావిడా చిచ్చి ఎవతీ అదే పట్నంలో ఉన్న మీ ప్రియురాలు చిచ్చి నీ జన్మ తగలయ్యా నువ్వు మారే అనుకుంటే మళ్ళీ మొదలుతావు ఏ ఉన్నమాట కాబట్టి మీకెందుకు నార్మై ప్రపంచంలో ఎన్నున్నా కనిపెట్టారు కానీ ఒక మీద నీలాడు దానికోటికి తాళిట్లేదు నాటికి తాళ మీదకు పట్నంలో మీ నోటికి వేయించుకోండి నువ్వు భద్రం కదే నా పాలిడి తద్దు నీతో కాపురం చేసేదానికంటే ఎంతోనే పడి సత్యం